హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ నేను బాహుబలి స్లీవ్స్ సంబంధించిన బ్లౌజ్ అయితే నేను స్టిచ్చింగ్ చేశానండి. దీని యొక్క కటింగ్ ప్రాసెస్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి మెజర్మెంట్లతో సహా నేను చెప్తానండి. ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. మీరు ఎక్కడ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ప్రతి వీడియోలో కొన్ని టిప్స్ అయితే ఉంటాయండి. ఆ టిప్స్ మీకు యూజ్ అవుతాయి అనే భావనతో నేనైతే మీకు చెప్తున్నానండి. సో మీకు నచ్చితే మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, నచ్చకపోతే మాత్రం స్కిప్ చేయండి. సో ఇప్పుడైతే మనము ఈ బ్లౌజ్ నేను ఏ విధంగా కటింగ్ చేసుకున్నాను విత్ మెజర్మెంట్, క్యాలిక్యులేటర్ యూజ్ చేసి, టేప్ యూజ్ చేసి ప్రతిదీ నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. ఇలాంటి బాహుబలి చేతులు వచ్చినప్పుడు, అంటే ఇలాంటి మెథడ్ల మనకు మోడల్స్ వచ్చినప్పుడు ఏ విధంగా కటింగ్ చేయాలి, టోటల్ బ్లౌజ్ గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దామండి. నేనైతే మీటర్ లైనింగ్ అయితే తీసుకొని వాష్ చేసుకున్నానండి. తర్వాత కిందనైతే ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, లేయర్స్ అవుట్ సైడ్ ఉండాలి. స్కేల్తోనైతే ఒక లైన్ గీసేసుకొని ఈ విధంగా మెజర్ అయితే డ్రా చేసుకుంటున్నా. కస్టమర్ యొక్క మెజర్ బ్లౌజ్ వచ్చేసి 14 ఇంచెస్ ఉందండి. నేను 15 ఇంచెస్ పెట్టాను, 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి కదా. సో ఈ విధంగా పెట్టుకున్నాక రెండు దగ్గర అయితే మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు అయితే పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, కప్పు మనకు ఎంత డీప్ కావాలో కప్పు పొడవు నేను ఇక్కడ మెజర్ బ్లౌజ్తోనే చూస్తున్నాను. మనకు కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు మార్కింగ్కి అయితే వదిలిపెట్టుకోవాలండి కుట్టుకి. సో ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎప్పుడైనా సరే నేను బ్యాక్ పార్ట్ యొక్క నడుము ఉంటుంది కదా, సో దాన్ని బేస్ చేసుకొని నేను చెస్ట్ లూజ్ చూసుకుంటాను విత్ మెజర్మెంట్తో సహా. అంటే ఇక్కడ మనము కుట్లకి వేసుకుంటాం కదా, ఛాన్స్ ఉంటుంది కదా, ఆ ఛాన్స్ని కూడా నేను ఇక్కడ పెట్టుకున్నానండి. ఎక్స్ట్రా కుట్లది కూడా నేను యాడ్ చేసుకున్నాను. సో సంక పొడవు వచ్చేసి కూడా మనం 6 ఇంచులు తీసుకొని ఈ విధంగా అయితే ఒక బాక్స్ టైప్ అయితే డ్రా చేసుకోవాలి. మీరు ఈ స్కేల్, ఇలాంటి స్కేల్ అయితే తెచ్చుకోండి, లేకపోతే మాత్రం అక్కడ మూల దగ్గర నేను 1 ఇంచెస్ పెట్టుకొని ఈ విధంగా రౌండ్గా కరువు తీయొచ్చు హార్మోల్ది. ఇక్కడ చూడండి, నెక్ వచ్చేసి 2 ఇంచుల దగ్గర మార్కింగ్ చేస్తున్నాను. కింది వైపు వచ్చేసి మనము కప్పు పొడవు కాడ డ్రా చేసుకున్నాం కదా, అక్కడ 3 ఇంచుల విడత తీసుకోవాలి. సో ఇక్కడ 3 ఇంచులు 3 ఇంచుల వరకు బాక్స్ అయితే తీసుకొని ఇట్లా డబ్బా షేప్ అయితే గీసేసుకోవాలండి. పొడవుగా గీసుకున్న తర్వాత ఇక్కడ రౌండ్ గీసుకోవాలి, బోట్ నెక్ టైపు. కిందికి వచ్చేసరికి మనకి ఇక్కడ పాట్ నెక్ కటింగ్ చేస్తున్నాం కాబట్టి రౌండ్ షేప్ వచ్చేటట్టు చూసుకోండి. రౌండ్గా కొంచెం నీట్గా గీయాలండి. ఇవి మీకు గీయడం ప్రాక్టీస్ లేకపోతే మాత్రం మీరు ఏమైనా పెన్ అన్నా పేపర్ అన్నా తీసుకొని మీరు డ్రా చేసుకోండి, ప్రాక్టీస్ అవుతుంది బాగా.
ఈ విధంగా ప్రాక్టీస్ ఉండాలండి. ఇక చూడండి, నేను నెక్ ఏ విధంగా డ్రా చేశానో. 3 ఇంచుల విడుతూ 3 ఇంచుల పొడవుతో, 2 ఇంచుల విడుతూ 3 ఇంచుల పొడవుతో అయితే బోట్ నెక్ టైపు రౌండ్గా డ్రా చేసుకొని ఆ రౌండ్కి ఈ బోటుకి మధ్యలో 1 ఇంచు వదిలిపెట్టానండి. ఎందుకంటే మనకు అక్కడ పైపింగ్ వస్తుంది కదా, ఈ మూల తిరగడానికి అక్కడ కట్టుకునే థ్రెడ్ వస్తుంది కాబట్టి కొంచెం గ్యాప్ అయితే ఉంచాలి. చూడండి, ఈ విధంగా ఆ మధ్యలో కొంచెం గ్యాప్ అయితే ఉంచితే మనకు కుట్టేటప్పుడు స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఒక కాడ ఎక్కువ ఒక కాడ తక్కువ రాకుండా. చూడండి, నేను ఈ టిప్ యూజ్ చేస్తానండి. రౌండ్గా సర్కిల్ రావాలంటే ఈ విధంగా సగం కట్ చేసుకొని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ షేప్ పట్టి నేను ఎప్పుడైనా నడుము యొక్క భాగాన్ని యూజ్ చేసుకొని షేప్ పట్టి తీస్తాను. ఈ విధంగా షేప్ పట్టి తీసుకోవాలి. మనకు బ్యాక్ పార్ట్ అయిపోయింది, షేప్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు చేతుల ప్రాసెస్, అసలైన ప్రాసెస్ ఇదేనండి. ఇది ఏ విధంగా కటింగ్ చేయాలో చూడండి. 2 మడతలుగా ఉన్న క్లాత్ని 4 మడతలుగా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను బార్డర్ మొత్తం, మనకు చేతికున్న బార్డర్ మొత్తం కట్ చేసుకుంటున్నా. చూడండి, మనకి ఎంత బార్డర్ వచ్చిందో అదంతా తీసేస్తున్నానండి. ఎందుకంటే ఈ బార్డర్ మనకి యూజ్ లేదు, ఓన్లీ కింది వైపే వస్తుంది కదా. సో మిగతాది మనకు ఎంత కావాలో అంత తీసేసుకొని బార్డరు మిగతాది మనము షేప్ పట్టికి యూజ్ చేసుకోవచ్చండి. మనకు బుట్ట వచ్చేసి బార్డర్ పెట్టుకుంటే బాగుండదు, బుట్ట కింద బార్డర్ ఉంటేనే బాగుంటుంది. కాబట్టి ఈ పై బార్డర్ కొంచెం లెంత్ ఎక్కువ వచ్చిందండి, డిజైన్ ఒక పావించు ఎక్కువ వచ్చింది కాబట్టి నేను కుట్టుకు హాఫ్ ఇంచు పైన, కుట్టుకు హాఫ్ ఇంచు కింద ఉంచుకొని ఆ డిజైన్ అనేది తీసుకుంటున్నా. చూడండి, ఈ విధంగా తీసుకోవాలన్నట్టు. అప్పుడు ఇప్పుడు మనకు మిగిలిన పీసు షేప్ పట్టికి యూజ్ అవుతుంది. ఈ పొడవున్న పట్టి మనకు చేతి యొక్క బార్డర్కి వస్తుంది అన్నట్టు. 3.5 ఇంచులు ఉంటుందండి ఇది. అంటే మనకు ఎగ్జాక్ట్లీ మెజర్ 3.5, మన కుట్లతో కలిపి 4.5 రావాలన్నట్టు. చూడండి, 3.5 అసలు, పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు వచ్చేసి 4.5. ఇట్లా మనము క్యాలిక్యులేట్ చేసుకొని మనము చేతి యొక్క విధానం అనేది కటింగ్ చేసుకోవాలి. బార్డర్ మెయిన్ బార్డర్ తీసుకున్నాకనే బుట్ట వచ్చేసి మిగతా ఎన్ని ఇంచులు ఉన్నా అన్ని ఇంచులు మనం బుట్ట పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, కస్టమర్ యొక్క చేతి పొడవు వచ్చేసి 10 ఇంచులు వచ్చింది. ఇక్కడ నేను క్లారిఫై చేస్తున్నాను చూడండి క్యాలిక్యులేటర్లో. 10 మైనస్ మనకు ఒరిజినల్ బార్డర్ ఎంత ఉంది, 3.5 ఇంచులు. 10 మైనస్ 3.5 చేస్తే మనకు 6.5 వచ్చింది, అంటే 6.5 వచ్చింది మనకి. ఇక్కడ నేను మీకు క్లియర్గా అర్థం కావడానికి గీస్తున్నా చూడండి, రాస్తున్నా.
ఇది బాగా మీరు అర్థం చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు మైండ్కు మనం కంపల్సరీ పని అనేది పెట్టాలి. మనం ఇచ్చిరు కదా ఆగమాగం కుట్టేసిస్తే మాత్రం ఇంకోసారి కస్టమర్స్ అయితే రానే రారు. కాబట్టి ఏదైనా సరే క్షుణ్ణంగా అర్థం చేసుకొని దాని గురించి తెలుసుకొని మరి మనము కటింగ్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అట్లయితేనే మనకి ఎప్పటికి గుర్తుంటుందండి. చేతి యొక్క పొడవు వచ్చేసి 10 ఇంచులు మైనస్ బార్డర్ వచ్చేసి 3.5 ఇంచులు is equal to ఎంత వచ్చింది, 6.5 వచ్చింది. అంటే మనకు బుట్ట చేతి వచ్చేసి 6.5 ఇంచులు రావాలన్నట్టు. అసలు చూడండి ఇక్కడ రాసిన బార్డర్ వచ్చేసి 3.5, బుట్ట వచ్చేసి 6.5. వీటికి మనం 1 1 ఇంచెస్ మళ్ళీ ప్లస్ చేసుకోవాలన్నట్టు. ఇప్పుడు 3.5 తీసుకున్నామంటే 1 ఇంచ్ మనం కింద యాడ్ చేసుకున్నాం కదా బార్డర్కి, సేమ్ అలాగే ఇప్పుడు చూడండి లైనింగ్ కూడా కట్ చేసుకోవాలి. అట్లనే బార్డర్కి లైనింగ్ ఉండాలి కదా, లైనింగ్ కూడా కట్ చేసుకుంటాను. ఎగ్జాక్ట్లీ మెజర్ తీసుకోవాలండి. మళ్ళీ ఇప్పుడు ఎక్కువ కట్ చేసుకొని మళ్ళీ స్టిచ్చింగ్ చేసినాక మళ్ళీ కట్ చేసుకోవడం డబల్ డబల్ పని పెట్టుకోకండి. ఇప్పుడే ఫస్ట్ నీట్గా పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే మనకు టైం కూడా కలిసి వస్తుంది. సో 3.5 ప్లస్ 1 ఇంచు 4.5. ఇప్పుడు మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే మాత్రం ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి. ఇది ఈజీ మెథడ్ అన్నట్టు. ఇప్పుడు మనకు 6.5 రావాలి బుట్ట. రావాలి అంటే మనము బుట్టకు కొంచెం 1.5 ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలన్నట్టు. అంటే 8, 8.5 పెట్టుకుంటే సరిపోతుంది. 6.5 కదా, ఇక్కడ నేను చూడండి 6.5 వచ్చింది కదా, నేను 8 ఇంచుల కాడ మార్కింగ్ చేస్తున్నా. అసలు 7.5 పెట్టాలి కదా, ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్కువ మార్కింగ్ చేస్తున్నా. అంటే 8.5 8 పెట్టుకుంటే చాలు, 1 ఇంచు హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకు బుట్ట అనేది పొంగాలి కదా, ఇట్లా ఎత్తుగా లేసి మళ్ళీ పొంగడం రావాలి, అందుకనేసి నేను కొంచెం ఎక్కువ పెడుతున్నాను. మనకు పొడవు వచ్చేసి విడత వచ్చేసి 14 ఇంచులు రావాలండి బుట్ట ఒక్క విడత వచ్చేసి. పొడవేమో 8, 8.5 పెట్టుకోండి. మరి బుట్ట కోసం అంటే చెయ్యి ఒక విడత అనేది ఎక్కువ రావాలి కదా, సో నాకు అటు సైడ్ జాయింటింగ్ అనేది పడుతుంది కాబట్టి ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసుకుంటున్నా. చూడండి పోతా అంటే పోతా అంటే కిందికి కర్వ్ ఎక్కువ తీసుకోవాలి బుట్ట చేతికి. ఈ విధంగా చిన్న టక్స్ పెట్టేసుకోవాలి. చూడండి ఇక్కడ 6.5 ప్లస్ 1.5 = 8 ఇంచులు. అంటే అసలు మనం 1 ఇంచ్ యాడ్ చేసుకోవాల్సింది, ఇంకా హాఫ్ ఇంచ్ నేను ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నా అన్నట్టు. ఈ విధంగా మనం యాడ్ చేసుకోవడం వల్ల మనకి బుట్ట అనేది కొంచెం పొంగినట్టు వస్తుందండి. స్టిచ్చింగ్ మీరు ఆల్రెడీ నేను స్టిచ్చింగ్ చేసిన అది ముందు పెట్టాను కదా వీడియో, ఆ క్లిప్ చూసినాకనే మీరు కటింగ్ చూడడానికి వచ్చారు కదా, సో మీకు అర్థమయ్యే ఉంటుంది ఆ బుట్ట ఏ విధంగా పొంగిందో. ఇప్పుడు మనకు అంత పీస్ అనేది జాయింటింగ్ పడుతుంది. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుందామండి. చూడండి బ్యాక్ పార్ట్ యూజ్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి.
ఈ విధంగా క్రాస్ కాబట్టి క్రాస్ వేసుకోవాలి. వేసేసుకొని కింద ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. 3 ఇంచుల 3 వేళ్ళు అడ్డంగా పెట్టేసుకుంటే మనకు ఆ విడత అనేది సరిపోతుంది. 3 వేళ్ళ మంద, మనకు అంతకంటే ఎక్కువ షేప్ పట్టి అవసరం లేదండి. ఈ విధంగా ఎగ్జాక్ట్ ఎట్లుందో అట్నే డ్రా చేసుకోవాలి. మొత్తం ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఫ్రంట్ యొక్క నెక్ డ్రా చేసుకుంటున్నాం చూడండి. అక్కడ ఒక 1 ఇంచు లోపు, అంటే ఒక 1 ఇంచ్ అంటే నేను వేలు పెట్టాను కదా, అంత లోపు మాత్రమే మనము సైడ్కి మార్కింగ్ అనేది చేసుకోవాలి. పొడవు వచ్చేసి 6 ఇంచులు, విడత వచ్చేసి 3 ఇంచులు పెట్టేసుకొని ఈ విధంగా గీసుకోవాలి. చూడండి, విడత 3 ఇంచులు పెట్టుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చింది కదా ఇక్కడ సైడ్కి ఉక్స్ కాజా పట్టి దగ్గర, అది ఉక్స్ కాజా పట్టి కోసం అనేసి మనం హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకుంటాం అన్నట్టు. సో అట్లా వస్తేనే మన బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ముందట అనేది నీట్గా కూర్చుంటుంది. లేకపోతే మీరు 2.5 పెట్టుకుంటే మాత్రం సెట్ కాదండి. గుంజుకొచ్చినట్టు టైట్గా వచ్చేసి ఈ సంక దగ్గర, ఈ చెస్ట్ మీద సంక దగ్గర పీక్కొచ్చినట్టు ముడతలు అనేది వస్తాయి. ఈ విధంగా మీరు 3 ఇంచెస్ పెట్టుకుంటేనే మీకు ముందట అనేది సెట్ అవుతుంది, లేకపోతే మాత్రం సెట్ కాదు. ఈ విధంగా షేప్ అనేది కట్ చేసుకొని రౌండ్ అనేది నీట్గా తీసుకోండి. ఇక్కడ ఎప్పుడైనా సరే ఫ్రంట్ పార్ట్ దగ్గర 1 ఇంచు అంటే ఒక మన వేలు మంద, మన వేలు ఎంత పొడవు ఉందో ఆ విడుతు దగ్గర మాత్రమే మార్కింగ్ చేసుకొని మనము లోపలికి అనేది రౌండ్గా షేప్ తీసుకోవాలి. మార్కింగ్ చేసుకొని సంక దగ్గర వచ్చేసి 1 ఇంచు లోతు పెట్టుకోవాలండి. ఇంతేనండి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు మనం ఈ పీస్లు ఎందుకు కట్ చేసుకుంటున్నామంటే చేతికి గురించి చూడండి. చేతికి మనకు 14-15 ఇంచుల విడత రావాలి కదా బుట్టకి, దానికోసం అనేసి మనము ఇక్కడ చూసుకుంటున్నాం చూడండి. 15 14 ఇంచులు వచ్చింది మనకి, 14 14.5 వచ్చింది. ఈ విడుతుంటే సరిపోతుంది మనకి, ఇంతకంటే ఎక్కువ అవసరం లేదండి విడత వచ్చేసి బుట్టకి. ఇప్పుడు ఈ మిగిలిన పీసులన్నీ నేను జాయిన్ చేసుకొని మళ్ళీ ఇంకో సైడ్ కూడా అటాచ్ చేసుకోవాలి. పీసులన్నీ ఒకే దగ్గర పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్లు పరుచుకొని ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. కింది వైపు ఉన్నది చూడండి, చేతులు కట్ చేసే కింది వైపు ఉన్నది అది బార్డర్ అన్నట్టు మనం ఫస్ట్ కట్ చేసుకున్న బార్డరు. ఈ చేతులది ఆ బార్డరు ఒక పక్కకు పెట్టేసుకోండి. ఈ విధంగా మనకు లైనింగ్ జాయిన్ చేసుకున్నాక ఒరిజినల్ క్లాత్ కూడా జాయిన్ చేసుకోండి. నేను అది కూడా స్టిచ్చింగ్ వీడియోలో చెప్తానండి. ఇప్పుడు చేతులు బార్డర్ మొత్తం కంప్లీట్ అయింది కదా, బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం.
విధంగా నీట్గా నిదానంగా ఆలోచించుకొని వర్క్ అనేది చేసుకోండి. ఆగమాగం కట్ చేయకండి, ఏదో ఆలోచించుకుంటా క్లాత్ ఖరాబ్ అవుతుంది. సో నిదానంగా కట్ చేస్తే మన వర్క్ అనేది తొందరగా ఫినిషింగ్ అవుతుంది, బాగుంటుంది వర్క్ కూడా. ఇక్కడ నాకు ఫ్రంట్ పార్ట్ దగ్గర జాయింటింగ్ అయితే పడుతుంది కింది వైపు చూడండి. ఇప్పుడు మనకి ఈ క్లాత్ ఎక్కడెక్కడ రావాలి, చేతుల కాడ జాయిన్ చేసుకోవాలి, ప్లస్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ దగ్గర జాయింటింగ్ అనేది వస్తుంది. షేప్ పట్టి కోసము మనము ఫస్ట్ తీసుకున్న బార్డర్ పెద్దగా ఉంది కదా, ఆ పెద్దగా ఉన్న బార్డర్లో మనం పై బార్డర్ తీసినాక కింది బార్డర్ మిగిలింది కదా, అందులో నేను షేప్ పట్టి అనేది యూజ్ చేసుకుంటానండి. మనకు ఓసారి క్లాత్ మిగిలినప్పుడు బార్డర్స్ యూజ్ చేసుకుంటే తప్పేం లేదు, ఆ చీర కిందికి వెళ్ళిపోతాయి కాబట్టి ఏం కనబడదండి బార్డర్ అనేది. సో ఇక్కడ చూడండి, ఈ విధంగా ఈ బార్డర్ని షేప్ పట్టికి నేను యూజ్ చేసుకున్నాను. కటింగ్ అయితే కంప్లీట్ అయిందండి. మిగిలిన పీసులన్నీ ఇందులోనే పెట్టేసుకొని మీరు కట్ట కట్టేసుకుంటే మీకు ఏ పీస్ అనేది ఎక్కడ పోదు. మళ్ళీ వాళ్ళ జాకెట్ కూడా ఇదే బ్లౌజ్కి చుట్టేసి పక్కన పెట్టుకున్నారంటే మీకు కూడా ఒక ఐడియా అనేది ఉంటుంది, మళ్ళీ వెతకకుండా వీళ్ళ బ్లౌజ్ ఒరిజినల్ బ్లౌజ్ అనేది మెజర్ది. సో ఇదన్నట్టు కటింగ్ ప్రాసెస్ చూడండి, కటింగ్ అయిపోయింది, స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా నడుము కూడా నేను పైపింగ్ వేసుకున్నానండి. నెక్ కూడా చూడండి, నెక్కు రౌండ్ పాట్ నెక్ తీసాను కదా, అది కూడా పైపింగ్ వేసుకున్నాను. బుట్ట చేతులు ఏ విధంగా వచ్చాయో చూడండి, ఏ విధంగా పొంగినాయో. ఆ అమ్మాయి కూడా మంచిగా సెట్ అయిందండి, బ్లౌజ్ బాగుంది. సో టోటల్గా అయితే వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. బుట్ట చేతులకు లోపల నేను లోడింగే చేసుకున్నాను గుచ్చుకోకుండా. సో ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ చూడండి, బార్డర్ కూడా నేను కింది వైపు వేసుకున్నాను. ఈ విధంగా కుట్టుకోవడం వల్ల వర్క్ అనేది ఫినిషింగ్ ఉంటుంది, సో బాగుంటుంది. మన వీడియోస్ అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. So thank you for watching all of you.